హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మనందరి గురువు గారైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అలాగే జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్నో చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న New Energy Warriors YouTube channel మాస్టర్లందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దివ్యాత్మ స్వరూపులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనం ప్రతిరోజు కూడా శ్రీమద్ భగవద్గీత విజ్ఞాన సారాంశాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజు కూడా శ్రీమద్ భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము, మరి అక్షర బ్రహ్మయోగం. మరి ఈ అధ్యాయంలో పరమాత్మ అందిస్తున్నటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకుందాం. ముందుగా ఒక చక్కటి శ్లోకాన్ని పాడుకొని మరి ఆ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ బ్రహ్మ భువనాలోకా పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అంటే, ఈ బ్రహ్మలోక పర్యంతము ఉన్నటువంటి సమస్త లోకాలన్నీ కూడా పునరావృత్తములే. అంటే ఈ లోకాలన్నీ కూడా కాలానికి పరిమితమైనవి, కాలము అనేటటువంటి పరిమితిని కలిగి ఉన్నాయి. అయితే ఓ కౌంతేయ, ఓ అర్జున, నేను కాలాతీతుడను, కాబట్టి నన్ను పొందిన వారికి పునర్జన్మ ఉండదు అని ఇక్కడ పరమాత్మ చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ ఏంటి, ఆ బ్రహ్మ భువనాల్లోక, బ్రహ్మలోక పర్యంతము ఉన్నటువంటి సమస్త లోకాలు పునరావృ పునరావర్తినోర్జున అంటే పునరావృత్తములే. అంటే ఈ సమస్త లోకాలు కూడా పునరపి జననం పునరపి మరణం కలిగి ఉన్నటువంటివే. ఇక్కడ ఏంటి అంటే మొట్టమొదట ఈ సృష్టి ఆది అందు, అంటే ఈ సృష్టి ఏర్పడినప్పుడు ఫస్ట్ ఏం జరిగిందంటే ఆ భగవంతుడి యొక్క నాభి కమలం నుండి చతుర్ముఖ బ్రహ్మగారు ఉత్పన్నమైనారనమాట. ఆ భగవంతుడి యొక్క నాభి కమలం నుండి చతుర్ముఖ బ్రహ్మ ఉత్పన్నమైనారు, ఉద్భవించారు. మరి ఆ చతుర్ముఖ బ్రహ్మ ఈ జగత్తునంతా కూడా సృష్టించారు. మరి బ్రహ్మగారి చేత సృష్టింపబడిన ఈ సమస్త లోకాలు కూడా భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం ఇలా ఉన్నాయి కదా. మరి ఈ సమస్త లోకాలన్నీ కూడా కాలమునకు పరిమితమైనవి.
అయితే అంటే మనము ఈ బ్రహ్మ చేత సృష్టింపబడినటువంటి ఈ సమస్త లోకాలలో ఏ లోకానికి వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి భూమి మీదకి రావాల్సిందే, పునర్జన్మ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ బ్రహ్మ చేత సృష్టింపబడిన ఈ సమస్త లోకాలన్నీ కూడా కాలము అనేటటువంటి పరిమితిని కలిగి ఉన్నాయి. అయితే పరమాత్మ కాలాతీతుడు కాబట్టి మరి ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఈ బ్రహ్మ చేత సృష్టింపబడిన ఈ సమస్త లోకాలలో నీవు ఏ లోకానికి వెళ్ళినా కూడా తిరిగి భూమి మీద జన్మ తీసుకోవాల్సిందే. మరి అదే నేనున్నటువంటి సత్యలోకానికి గనక నువ్వు చేరుకున్నట్లయితే పునర్జన్మించాల్సిన అవసరం లేదు, మళ్ళీ భూమి మీద జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ నేనున్నటువంటి లోకానికి నువ్వు చేరుకున్నట్టు అయితే అంటున్నారు. నేను అంటే నన్ను పొందినట్లయితే మళ్ళీ పునర్జన్మ ఉండదు అంటున్నారు. ఇక్కడ నన్ను, నేను అంటే ఆత్మ అని మనం గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారు? ఆ బ్రహ్మ భువనాల్లోక అంటే బ్రహ్మ చేత సృష్టింపబడిన సమస్త లోకాలన్నీ కూడా పునరావర్తినోర్జున, పునరావృత్తములు. ఆవృత్తములు అంటే రావడం పోవడం. అంటే భూమి మీద ఒక శరీరాన్ని తీసుకొని జన్మ తీసుకోవడము, మళ్ళీ ఈ శరీరాన్ని విడిచిపెట్టేసి పరలోకానికి వెళ్ళిపోవడము. మరి బ్రహ్మ యొక్క ఆ బ్రహ్మ చేత సృష్టింపబడిన ఈ సమస్త లోకాల్లోనూ ఏ లోకం వరకు వెళ్ళినా, ఏ లోకానికి వెళ్ళినా కూడా మళ్ళీ కొన్నాళ్ళు అక్కడుండి తిరిగి భూమి మీద రావాల్సిందే, మళ్ళీ ఒక శరీరాన్ని తీసుకొని జన్మ తీసుకోవాల్సిందే. అదే మాముపేత్యతు కౌంతేయ. మాం అంటే నన్ను, ఉపేత్యతు అంటే పొందిన. మరి మాముపేత్యతు కౌంతేయ, ఓ కౌంతేయ, ఎవరైతే నన్ను పొందుతారో మరి పునర్జన్మ న విద్యతే. మరి ఎవరైతే నన్ను పొందుతారో అటువంటి వారికి పునర్జన్మ నా విద్యతే అంటే పునర్జన్మ ఉండదు అని చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఎవరైతే నన్ను పొందుతారంటే ఏంటి? మళ్ళా మనము ఇక్కడ చెప్తున్నది కృష్ణుడు అనేసి కృష్ణుడికి ఒక రూపం ఇచ్చి మరి ఆయనకు ఒక నామధేయం తగిలిచ్చి మరి ఆ కృష్ణుడి రూపాన్ని తలుచుకోకూడదు అనమాట. ఇక్కడ నన్ను, నేను అంటే భగవద్గీతలో పూర్తిగా ఆత్మ. ఎవరి ఆత్మ? ఎవరి ఆత్మను వారు ఎప్పుడైతే పొందుతారో మరి అటువంటి వారికి పునర్జన్మించాల్సిన అవసరం ఉండదు.
పునర్జన్మ లేదు. ఇదే కదా మానవ జీవితం యొక్క లక్ష్యం ఏంటి? మరి జన్మరాహిత్యాన్ని సాధించడము, దీన్ని మోక్షాన్ని పొందడము, మోక్ష ప్రాప్తిని కలగ పొందడము అని చెప్తారనమాట. మరి అంటే ఇక్కడ జన్మరాహిత్యం కలగాలి, మరి మోక్షం కావాలి అనుకుంటే ఇక్కడ ఎవరిని వారు తెలుసుకోవాలి, ఎవరి ఆత్మను వారు ఆశ్రయించుకోవాలి. మరి ఆత్మ సాక్షాత్కారమే మానవ జన్మ యొక్క పరమ లక్ష్యము, అంతిమ గమ్యము. మరి కాబట్టి ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారంటే క్లియర్ గా చెప్తున్నారు చూడండి. పరమాత్మ ఎంతో అద్భుతంగా ఎవరైతే వారితో వారిని వారు తెలుసుకుంటారో, అంటే నేను శరీరాన్ని కాదు, మరి శరీరంలో నివసిస్తున్నటువంటి ఆత్మను, ఆత్మస్వరూపాన్ని అన్న విష జ్ఞానాన్ని ఎవరైతే అనుభవపూర్వకంగా తెలుసుకుంటారో మరి అటువంటి వారికి పునర్జన్మ ఉండదు అని చెప్తున్నారనమాట. అదే చెప్తున్నారు. మరి ఈ బ్రహ్మ గారి చేత సృష్టింపబడిన జగత్తులో ఉన్నటువంటి ఈ సమస్త లోకాలను ఏ లోకంలో జన్మ తీసుకున్నా, ఏ లోకానికి వెళ్ళినా మళ్ళీ పునర్జన్మ ఉంటుంది. మరి అదే మరి నేను ఉన్నటువంటి సత్యలోకానికి ఎవరైతే వస్తారో, అంటే మాం ఉపేత్యతు కౌంతేయ అంటే నన్ను ఎవరైతే పొందుతారో, నన్నంటే ఎవరి ఆత్మను వారు ఎవరైతే పొందుతారో మరి తెలుసుకుంటారో అనుభవపూర్వకంగా, నేను ఇది, మరి నేను ఆత్మస్వరూపాన్ని అన్న అనుభవ జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో మరి అటువంటి వారికి పునర్జన్మ ఉండదు, మళ్ళీ భూమి మీద జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు అని పరమాత్మ చెప్తున్నారనమాట. మరి మరొక శ్లోకం ద్వారా పరమాత్మ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. శుక్ల కృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తం అన్యయా వర్తతే పునః. అంటే ఇక్కడ చూడండి, శుక్ల కృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తం అన్యయా వర్తతే పునః.
అంటే మనం ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ పైలోకాలకి వెళ్ళడానికి రెండు రకాల మార్గాలున్నాయి. మరి ఒక మార్గం ద్వారా మనకి పునర్జన్మ ఉంటుంది, మరొక మార్గం ద్వారా పునర్జన్మ ఉండదు. మరి ఏంటి రెండు మార్గాలు అంటే, ఒకటి శుక్ల మార్గము, రెండు కృష్ణ మార్గము. మరి దీనినే శుక్ల మార్గాన్నేమో దేవయాన మార్గము అంటారు, మరి కృష్ణ మార్గమునేమో పితృయాన మార్గము అని అంటారనమాట. మరి ఈ రెండు మార్గాలు కూడా ఏదో ఇప్పుడు కొత్తగా కనిపెట్టిందా లేదా ఇప్పుడు మనం చెప్తున్నదా అంటే కాదు. ఈ రెండు మార్గాలు కూడా సనాతనమైనవి, అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటివి, పురాతనమైనవి మరియు శాశ్వతమైనవి. మరి ఈ రెండు మార్గాల ద్వారా ఈ జీవుడు ఈ దేహాన్ని విడిచిపెట్టి ఆత్మ పైలోకాలకి వెళ్ళిపోతుందన్నమాట. అంటే ఇక్కడ ఏమంటే, ఎవరైతే ఈ మొదటి మార్గమైనటువంటి శుక్ల మార్గం ద్వారా వెళ్తారో అటువంటి వారు ఆ పరమ పదాన్ని పొందుతారు. మరి అంటే ఆ శుక్ల మార్గం ద్వారా ఎవరైతే వెళ్తారో వాళ్ళకి భగవత్ ప్రాప్తి కలుగుతుంది. మరి ఆ భగవత్ ప్రాప్తి కలిగినటువంటి జీవుడికి పునర్జన్మ ఉండదు. మరి అదే రెండవ మార్గమైనటువంటి కృష్ణ మార్గం ద్వారా ఎవరైతే వెళ్తారో అటువంటి వారికి మళ్ళీ పునర్జన్మ ఉంటుంది. పునర్జన్మ తీసుకొని ఈ జనన మరణ చక్రంలో మళ్ళీ పడతారు, చిక్కుపడతారు అని చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మనము ఈ దేహాన్ని విడిచిపెట్టేసిన తర్వాత మరి పరలోకాలకి ఈ రెండు మార్గాల ద్వారా వెళ్తాము. అంటే ఆ ఎలాగంటే ఈ మొట్టమొదటి మార్గమైనటువంటి శుక్ల మార్గం ఏదైతే ఉందో మరి ఆ మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళకి ఆ భగవత్ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా ఆ పరమపదాన్ని చేరుకుంటాము, అంటే మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్తున్నారు. అంటే ఇదంతా ఒక జన్మలో జరిగిపోదు కదా. మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ సృష్టిలో. మరి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క యోనుల్లో అలా తిరుగుతూ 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 ఉంటాడు జీవుడు, అవునా కదా? మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యోనుల్లో ఈ జీవుడు అలా ఒక్కొక్క జన్మ ఒక్కొక్క జీవరాశి యోనిలో అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటాడు. మరి ఈ జీవుడి పైన ఎప్పుడో ఒకప్పుడు ఆ భగవంతుడు దయతలిచి మరి మానవ జన్మను ప్రసాదిస్తాడనమాట. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోనూ ఈ జీవుడు ఏదో ఒక జీవి యొక్క యోనిలో జన్మ తీసుకుంటూ ఉంటాడు, తిరుగుతూ ఉంటారనమాట. మరి అలా తిరుగుతూ తిరుగుతూ ఉన్నటువంటి జీవుడి పైన భగవంతుడికి ఎప్పుడో ఒకప్పుడు దయ కలుగుతుంది. అరే ఇదేంది ఈ జీవుడు ఇలాగా ఈ రకరకాల జన్మలు తీసుకుంటూ ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నాడు, ఇలా కాదు, వీణ్ణి ఎలాగైనా ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడేయాలి అని చెప్పేసి మన మీద భగవంతుడికి దయ కలుగుతుంది. మరి ఆ దయ కలిగినప్పుడు మనకి మాన ఈ అద్భుతమైన అంటే చెప్తారు మహానుభావులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ లభించడము దుర్లభము, అత్యంత కష్టం. అంటే మనం ఎన్నో జన్మలు తీసుకున్న తర్వాత, ఎన్నో ఎంతో అనుభవ జ్ఞానాన్ని పొందిన తర్వాత, మరి ఎన్నో ప్రమోషన్స్, ఎన్నో పరీక్షలు మనం ఎదుర్కొని, ఎన్నో పరీక్షల్లో పాస్ అయిన తర్వాత, ఎన్నో ప్రమో ప్రమోషన్స్ ని అలా దాటుకుంటూ దాటుకుంటూ చివరికి మనము మానవ సామ్రాజ్యంలో జన్మ తీసుకోవడం జరిగింది. మరి ఇదంతా కూడా భగవంతుడి దయ మన మీద. మరి మానవ జన్మన భగవంతుడు ప్రసాదిస్తాడు. మరి మనకు ఒక అవకాశాన్ని ఆ పరమాత్మ ప్రసాదిస్తాడనమాట. ఏంటంటే నీవు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఉన్నతంగా ఎదిగి వెళ్ళడానికి ఒక అవకాశాన్ని ఆ పరమాత్మ మనకి ఇవ్వడానికే మానవ జన్మ. అందుకనే మానవ జన్మ యొక్క మరి అంతిమ లక్ష్యము, పరమ లక్ష్యము ఏంటి అంటే ఆత్మ సాక్షాత్కారం. అంటే మన యొక్క స్వస్వరూపంతో మనం అనుసంధానం అవడము. మన యొక్క స్వస్వరూపం ఏంటి? మనమందరం కూడా ఆత్మస్వరూపులము. మరి ఆత్మయే మన యొక్క స్వస్వరూపము. మన స్వస్వరూపంతో మనం అనుసంధానం అవ్వడమే మరి ఆ ఆత్మ సాక్షాత్కారాన్ని మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే మన జీవితం యొక్క, మానవ జీవితం యొక్క లక్ష్యం అన్నమాట. మరి ఈ లక్ష్యాన్ని సాధించడానికి మన పట్ల ఎంతో దయతో, కరుణతో మనకిచ్చినటువంటి అవకాశం పరమాత్మ ఈ మానవ జన్మ దొరకడము. కాబట్టి మరి ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క యోనుల్లో అలా తిరుగుతూ తిరుగుతూ మనం చిట్ట చివరికి మానవ జన్మను తీసుకున్నాము. మరి ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. మరి ఈ జన్మను మరి అర్థవంతంగా జీవించడమే సార్థకం చేసుకోవడం అంటే. మరి జన్మను ధన్యం చేసుకోవాలి, ధన్య జీవులం అవ్వాలి, ఆ మోక్షాన్ని పొందాలన్నమాట. అంటే చూడండి, మనం అందరం ఆత్మ స్వరూపులం కదా. మరి ఆత్మ స్వరూపులమైన మనము మొట్టమొదట్లో ఖనిజ సామ్రాజ్యంలో జన్మ తీసుకుంటాము. మరి అక్కడ నేర్చుకోవాల్సిన పాఠాలన్నీ పూర్తిగా నేర్చుకున్న తర్వాత అక్కడి నుంచి ప్రమోట్ అయ్యి వృక్ష సామ్రాజ్యంలో జన్మ తీసుకుంటాము. మరి అక్కడ నేర్చుకోవాల్సిన పాఠాలన్నీ పూర్తి అయిన తర్వాత అక్కడి నుంచి ప్రమోట్ అయ్యి జంతు సామ్రాజ్యంలో జన్మ తీసుకుంటాము. మరి అక్కడి పాఠాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మరి జంతు సామ్రాజ్యం నుంచి ప్రమోట్ అయ్యి మానవ సామ్రాజ్యంలో జన్మ తీసుకున్నాము. మరి ఈ మానవ సామ్రాజ్యంలోనే ఉండిపోకూడదు కదా, మరి ఇక్కడి నుంచి కూడా మనము ఎదిగి వెళ్ళాలి. కాబట్టి మానవ సామ్రాజ్యంలో జన్మ తీసుకున్న మనం అందరం కూడా మానవుడు మాధవుడని తెలుసుకొని వెళ్ళాలి, నరుడే నారాయణుడని తెలుసుకొని వెళ్ళాలి. మరి ఇదంతా కూడా సాధన ద్వారా మాత్రమే మనకి ఆ అనుభవ జ్ఞానం అనేది లభిస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా సాధన చేద్దాం. మరి మన స్వస్వరూపంతో అనుసంధానం అవుదాం, మనల్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి ఆ భగవంతుడి కృపకి పాత్రలం అవుదాం. మరి ఈ జన్మను సార్థకం చేసుకుందాం, ఆఖరి జన్మగా చేసుకుందాం, జన్మ రాహిత్యాన్ని సాధిద్దాం. మరి ఈ రోజు నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన New Energy Warriors YouTube channel నిర్వహిస్తున్న మాస్టర్లందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త ప్రాణికోటి సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓకే మాస్టర్స్, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. Thank you.